నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఇదొక చిన్న హార్వెస్టింగ్ వీడియో. మా backyardలో నేను కొన్ని పండ్ల మొక్కలు నాటుకున్నాను. ఇవన్నీ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టినవి. నేను ప్రతి ఒక్క మొక్క నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టాను. రెండు మామిడి, రెండు sapota, మూడు జామ, అలాగే రెండు యాపిల్ బేర్, రెండు సీతాఫలం, ఒకటి రామాఫలం, ఇంకా దానిమ్మ ఒక మూడు ఉంటాయండి. ఏం పండ్లు వచ్చినా ఉడతలకే సరిపోతాయి, అసలు ఏవే కానీ ఉంచవు. దానిమ్మకాయలు అయితే అసలు ఒక్కటి కూడా ఉంచట్లేదు. ఇక్కడ ఏవో కొన్ని సపోటాలు గోడ పైకి ఉన్నాయి అంటే ఇలా ల్యాడర్ వేసుకొని ఎక్కాను. గోడ మీద కాలు అలా సపోర్ట్ తీసుకొని కొన్ని కాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. జామకాయలు మొత్తం ఆకులు రాలిపోయి ఇప్పుడు అన్ని పిందెలు స్టార్ట్ అయ్యాయి. ఎక్కువ ఉడతలు తినేస్తూ ఉంటాయి. కాయ రెడీ అయిందంటే చాలు వాటికి తెలిసిపోతాయండి, తినేస్తూ ఉంటాయి. ఏవో కొద్ది కాయలు వచ్చాయని నేను కట్ చేశాను. అవి కింద అందేటట్లేదు, చాలా పైకి ఉన్నాయి. అందుకని చెప్పేసి ఆ ల్యాడర్ వేసుకొని అలాగే ఒక చెట్టు మీద కాలు పెట్టి సపోర్ట్ తీసుకొని కాయలు అయితే కట్ చేశాను. మామిడి చెట్టుకైతే పూత పడింది, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. వీటన్నిటికీ నేను ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చి పెంచుకుంటాను. నా చేతులతో పెట్టుకున్న పండ్ల మొక్కలండి అవన్నీ.